Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
కొనకనమిట్ల మండలం KATRAGUNTA పంచాయతీ నరసాయిపల్లి గ్రామంలో వైసీపీ సానుభూతి పరుడైన డెబ్బై ఏళ్ల వృద్ధుడిపై టీడీపీ వర్గీయులు దాడికి తెగబడ్డ ఘటన వెలుగులోకి వచ్చింది. గ్రామానికి చెందిన ముంగమూరు పెద్దకొండకు నాలుగు ఎకరాల నలభై సెంట్ల భూమి ఉండగా టీడీపీ వర్గీయుడైన ముంగమూరు నారాయణ ఆ భూమిని బలవంతంగా ట్రాక్టర్తో దున్నించటం ప్రారంభించాడు. దీనికి అడ్డుపడిన పెద్దకొండపై విచక్షణ రహితంగా కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు సమాచారం. గాయపడిన పెద్దకొండను ముందుగా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఒంగోలు రిమ్స్కు తరలించారు. ఈ సంఘటనపై పెద్దకొండయ్య కుమారుడు చిన్న గురువయ్య తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఇంత జరిగిన స్థానిక పోలీసులు తన కంప్లైంట్ స్వీకరించలేదని, టీడీపీ ప్రభుత్వంలో తమకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదని ఆరోపించారు. తన తండ్రిని చంపాలనే ఉద్దేశంతోనే నెల్లూరు నుంచి వచ్చారని ఆయన ఆరోపించారు. ఈ ఘటనలో ఘటనతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నా పేరు చిన్నగురవయ్య, మా ఊరు నరసాపల్లి, మా పేరు పెదకొండయ్య, భూమి మాది. అది మాది నరసాపల్లి అండి, కొనకనమిట్ల మండలం. మా భూమి నాలుగున్న నాలుగు ఎకరాల నలభై సెంట్లు. అది మూడు బండ్లు వచ్చినాయి, మూడు బండ్లు ఆపాము. నాలుగు బండి ధైర్యంగా చేసి వాళ్ళు ఆమెతోటి ఏం కాదు దున్నుకోపోమ్మని చెప్పారు. మీరు వాళ్ళని చాలా మంది చూసిన మళ్ళీ అమ్మని ఎకర్తించి మా నాన్న మా అమ్మ పోయి కొట్టి తిప్పి తిప్పి కర్ర పెట్టి కొట్టి ఆయన కర్ర వదలబెట్టడంలో వాడిని తగిలింది ఆ కర్ర. ఇంకేనట్టు దిక్కు తప్పించుకొని పిల్లోడు ఒకడు అడ్డం పోయిండు, వాడిని కొట్టిండు. కొట్టుకొని గందరగోళం చేసుకొని వచ్చారు. టీడీపీ వాళ్ళే, ముంగమూరు నారాయణ టీబీ టీడీపీ వాళ్ళు వాళ్ళు మేము వైసీపీ వాళ్ళు అధికారం ఉన్నామని బాగా ఉర్రూగుతున్నారు వాళ్ళు. లెక్క కూడా చేయటంలే. లేతే కొట్టేదే వాళ్ళు, మంచి జబరనేది ఇంకా మాటలతో పని లేదు. ఏడ కనపడ్డో నన్ను కొట్టుకుంటూ వస్తారన్నమాట. అది గవర్నమెంట్ హాస్పిటల్లో రిమ్స్లో ఉన్నాం.
ఫస్ట్ ఎక్కడికి తీసుకుపోయారు సార్?
ఫస్ట్ పొదిలిపోయాము, పొదిలిపోతే అక్కడ పట్టించుకోలేదు. నైట్ వరకు ఉంచాలన్నారు. మళ్ళీ ఒక గంట తర్వాత మేము ఇంటికి పోగానే మళ్ళీ ఫోన్ చేసి దేశపోండి అయ్యా పొద్దున్న రండి అని చెప్పి పంపించిండు. మళ్ళీ ఉదయం అక్కడికి ఎందుకు లేమని చెప్పి మళ్ళీ రిమ్స్కు ఒంగోలు తీసుకుపోయి అక్కడ జాయిన్ చేసి అక్కడ ఉన్నాం. అక్కడ ఏదో కట్లు బోట్లు కట్టి ఎక్స్రేలు అవి తీస్తున్నారు, అక్కడనే ఉన్నాం. ఒళ్ళంతా బాగా ఇబ్బంది అయిపోయింది. కర్ర తెచ్చుకొని బాగా కొట్టిండులే.
అలాగా డెబ్బై ఎనిమిది ఎనభై దాకా ఉంటాయి. కౌలు కింద వేసుకుంటా బెదిరించి దిగి నాది భూమి నీకు ఇచ్చేది అందరని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం మాది కదా, ఆన్లైన్ తెప్పిస్తాము అవి తెప్పిస్తామని చెప్పి బాగా ఎగర్తించి ఆయన ఒక్కడ పోయారికి ఆయన బాగా చంపాలని ప్రయత్నం చేసిన అనమాట. అది మేమేం లేము, చంపిన మేము ఏం చేసాము, ఇట్లా చేసిండ్రు. మా ఈ ప్రభుత్వంలో మాకేం జరగట్లేదండి, మొత్తం వాళ్ళే.